తెలుగు సినిమా ప్రేమికులకు శుభవార్త. మెర్సీ కిల్లింగ్ అనే క్రైమ్ థ్రిల్లర్ మరియు కర్ణ పిశాచి అనే హారర్ చిత్రాలు అమెజాన్ ప్రైమ్లో విడుదలయ్యాయి. మెర్సీ కిల్లింగ్ ఎనిమిది రేటింగ్ను సొంతం చేసుకుంది. తెలుగు సినిమాలు మెర్సీ కిల్లింగ్, కర్ణ పిశాచి ఓటీటీలోకి వచ్చాయి. శనివారం Amazon Prime వీడియోలో ఈ రెండు సినిమాలు రిలీజ్ అయ్యాయి. మెర్సీ కిల్లింగ్ క్రైమ్ థ్రిల్లర్ కథాంశంతో తెరకెక్కగా, కర్ణ పిశాచి హారర్ కథాంశంతో రూపొందింది. క్రైమ్ థ్రిల్లర్ కథాంశంతో రూపొందిన మెర్సీ కిల్లింగ్లో సాయికుమార్, కేరింత పార్వతీశం, ఐశ్వర్య, హారిక కీలక పాత్రల్లో నటించారు. సూరపల్లి వెంకట రమణ ఈ మూవీకి దర్శకత్వం వహించాడు. Amazon Prime కంటే ముందు ఆహా OTT, బుక్ my show ఓటీటీలో మెర్సీ కిల్లింగ్ మూడు OTT ప్లాట్ఫామ్స్లో తెలుగులో మాత్రమే ఈ మూవీ అందుబాటులో. ఎరి ఈ మూవీ అతనవై ఒకటి ఆదరణ మెది ఇవాయి ఒకటి వని వరిపై వాయ్ ఇరవై ఐఎండిబిలో ఎనభై ఏడు రేటింగ్ను సొంతం చేసుకున్నది. స్వేచ్ఛ ఓ అనాథ తనకు ఎదురైన అవమానాల కారణంగా తల్లిదండ్రులు ఎవరన్నది తెలుసుకోవాలని అన్వేషణ మొదలు పెడుతుంది. ఈ క్రమంలోనే షిప్ యార్డ్లో పనిచేసే మహేష్తో పాటు భారతి అనుకోకుండా స్వేచ్ఛ జీవితంలోకి వస్తారు. స్వేచ్ఛ తండ్రిని వెతకడంతో ఆమెకు మహేష్, భారతి అలా సాయపడ్డారు. పరువు కోసమే బతికే రామకృష్ణమరాజుతో స్వేచ్ఛకు ఎలా నిగతం పొందంది? స్వేచ్ఛను చం చంపేలా తన ఊరి వాళ్ల కోసం బసవరాజు అనే రౌడీని ఎదురించి మహేష్ ఎలాంటి పోరాటం చేశాడు? భారతికి ఎలాంటి అన్యాయం జరిగింది అన్నదే ఈ మూవీ కథ. మెర్సీ కిల్లింగ్ మూవీకి ఎంఎల్ రాజా మ్యూజిక్ అందించాడు. కేరింత మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన పార్వతీశం తెలుగులో నేను నాన్న నా బాయ్ ఫ్రెండ్స్, రోజులు మారాయి, భలే మంచి చౌక బేరం, జగన్ నాటకం, మార్కెట్ మహాలక్ష్మితో పాటు మరికొన్ని సినిమాల్లో హీరోగా నటించాడు. తెలుగు హారర్ మూవీ కర్ణ పిశాచి శనివారం Amazon Prime ద్వారా OTT ప్రేక్షకుల ముందుకొచ్చింది. హారర్ థ్రిల్లర్ కథాంశంతో రూపొందిన ఈ మూవీకి విజయ్ మల్లాది దర్శకత్వం వహించాడు. ప్రణవి, రమ్యశ్రీ, నిఖిల్ కీలక పాత్రలు పోషించారు. గత ఏడాది డిసెంబర్లో ఈ మూవీ థియేటర్లలో రిలీజైంది. లవ్తో పాటు లైఫ్లోనూ ఓ యువకుడు ఫెయిల్ అవుతాడు, తాగుబోతుగా మారిపోతాడు. అలాంటి టైంలోనే తన పూర్వీకులకు సంబంధించిన ఓ పురాతన గ్రంథం అతడికి దొరుకుతుంది. ఆ బుక్ కారణంగా ఆ యువకుడి జీవితం ఎలా మారింది అన్నదే ఈ మూవీ కథ. మొత్తం మీద ఈ రెండు సినిమాలు OTT ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మెర్సీ కిల్లింగ్ యొక్క అద్భుతమైన రేటింగ్ మరియు కథనం ప్రేక్షకులను ఆకట్టుకునే అవకాశం ఉంది.